శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు వీడియోలో మకర రాశి వారికి మే నెల గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. ఇవన్నీ కూడా మంత్లీ ప్రిడిక్షన్స్ కాబట్టి ఏంటంటే గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మకర రాశి వారికి మే నెలలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా రాశాధిపతి శనైశ్వరుడు రెండవ స్థానంలో కుంభరాశిలో మూల త్రికోణంలో ఉన్నారు. మూడు మరియు పన్నెండవ స్థానాధిపతి అయినటువంటి యొక్క గురుడు, గురుగ్రహం వీరు పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు. ఎందుకు పన్నెండు సంవత్సరాలు అని అంటే గురుగ్రహం ఒక రాశిలో ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. రాశి చక్రంలో పన్నెండు రాశులు ఉంటాయి. అంటే ఒక రాశిని వదిలి ఇంకో రాశిని వెళ్ళడానికి ఒక సంవత్సరం, అంటే పన్నెండు సంవత్సరాలు పడుతుంది ఒక రాశి తిరిగి రావడానికి. సో సహజంగా గురుడు శుభగ్రహమే. ఈ రాశి మరియు ఈ లగ్నం వారికి, మకర రాశి మకర లగ్నం వారికి పెద్ద యోగకారకుడు కాకపోయినా కూడాను గురుడు సహజ శుభగ్రహమే. కాబట్టి ఏంటంటే ఇలాంటి శుభగ్రహం ఎంతటి శుభగ్రహం అంటే ఆయన సహజ చక్రంలో ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్తున్నప్పుడు ఆ రాశికి సంబంధించినటువంటి నదీ పుష్కరాలు ఆరంభమవుతాయండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటో తారీఖున నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతున్నాయి. అంటే శుభగ్రహం చెప్పడం కోసం. సో ఏంటి ఏంటంటే ఈ యొక్క మూడు మరియు పన్నెండవ స్థానాధిపతి ఐదవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. మరి ఆరు మరియు తొమ్మిదవ స్థానం షష్ఠ నవమాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం పదవ తారీఖు వరకు కూడా మూడవ స్థానంలో ఉండి పదవ తారీఖు సాయంత్రం నుండి ఈ యొక్క బుధుడు మేషరాశిలో చతుర్థంలో స్థితి పొందబోతున్నారు మేషరాశిలో. మరి ఈ యొక్క పంచమ దశమాధిపతి యోగకారకుడు. ఎందుకు యోగకారకుడు అంటే పంచమం అంటే కోణము, దశమం అంటే కేంద్రం అండి. కేంద్ర కోణాధిపత్యం వచ్చినప్పుడు అది యోగకారగ్రహం అవుతుంది. అంటే మకర రాశి మరియు మకర లగ్నం వారికి ఈ యొక్క శుక్రుడు యోగకారకుడు. ఆయన ఈ మాసంలో పద్దెనిమిది మే వరకు కూడా మేషరాశిలో ఉండి పంతొమ్మిదో తారీఖు నుండి పంచమ స్థానం స్వస్థానం అయినటువంటి వృషభంలో స్థితి పొందబోతున్నారు. మరి కుజుడు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క కుజుడు చతుర్థ మరియు లాభాధిపతి నాలుగు మరియు పదకొండవ స్థానాధిపతి అయి ఆయన ఈ మాసం అంతా కూడా మీనరాశిలో మూడవ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. రాహు వచ్చి తృతీయంలో మీనంలో, కేతు వచ్చి తొమ్మిదవ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. ఇది గ్రహస్థితి అండి. మరి మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే ఫిఫ్త్ హౌస్ ఐదవ స్థానము అంటే higher education. ఐదవ స్థానాధిపతి శుక్రుడు నాలుగులో ఉన్నాడు.
యోగకారకుడు, మంచిదే. డిగ్రీ స్థాయి విద్య చదువుతున్న విద్యార్థులకి మంచి బాగానే ఉంటుంది. ఐదవ స్థానంలో పన్నెండవ స్థానాధిపతి గురుడుండి ఆయన శుక్రుడు నాలుగులో ఉన్నాడు అంటే దాని మీనింగ్ అర్థం ఏంటంటే higher education కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారు పద్దెనిమిది లోపల education కోసం, కోర్స్ కోసం దూర ప్రాంతానికి వెళ్ళే అవకాశం అయితే కనబడుతూ ఉంది. కాకపోతే పంచమాధిపతి శుక్రుడు ఈ యొక్క అష్టమాధిపతి రవితో కలిసి ఉన్నారు కాబట్టి కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. నేర్చుకోబోయేటువంటి కోర్స్ కానీ నేను జాయిన్ అవబోయేటువంటి కోర్స్ మంచిదా కాదా అనే సందిగ్ధత ఉంటుంది. కాబట్టి చెక్ చేసుకోండి, మీ యొక్క గురువుల యొక్క సీనియర్స్ కానీ ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకుని ముందుకు వెళ్తే సరిపోతుంది. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంటుంది? పంచమ స్థానాధిపతి శుక్రుడు నాలుగులో ఉండి రవితో కలిసి ఉన్నాడు. రవి అష్టమాధిపతి అయ్యాడని సడన్గా మాట పట్టింపులు వస్తాయి. సడన్గా ప్రయాణాలు చేస్తున్నప్పుడు మాట పట్టింపులు రావటము, లేకుంటే ఇలాంటివి అనుకోని సంఘటనల వల్ల కొంత ఈగో క్లాసెస్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రేమ విషయంలో పర్వాలేదన్నట్టుగా ఉంది, not so excellent. కానీ పంతొమ్మిది నుండి ఒక అండర్స్టాండింగ్ ఉంటుందండి, మంచి ఫ్రీక్వెన్సీ ఉంటుంది. పంతొమ్మిది నుండి ఆ యొక్క రాశాధిపతి శుక్రుడు సహజంగా కూడా ప్రేమ కారకుడు శుక్రుడే, ఆయన ఐదవ స్థానానికి స్వస్థానానికి వస్తాడు. పద్దెనిమిది దాకా నార్మల్గా ఉంది, పంతొమ్మిది నుండి వీళ్ళకి ప్రేమికులకు బాగుంటుందండి. మరి వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందండి? వైవాహిక జీవితం అంటే సెవెంత్ హౌస్, ఏడవ స్థానాధిపతి చంద్రుడు. చంద్రుడు వేగంగా కదలే గ్రహం అండి, కాబట్టి చంద్రుని పరిగణలోకి ఎక్కువ తీసుకోవట్లేదు. సో ఈ యొక్క సప్తమ స్థానాన్ని చూసే గ్రహం రాహు. సో ఏంటంటే పర్లేదు, చిన్న మాట పట్టింపులు పట్టింపులు అలాంటివి ఉన్నా కూడా బాగానే ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన గ్రహం శని సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి వైవాహిక జీవితంలో పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే మూడవ స్థానంలో కుజ, రాహు, బుధ గ్రహాలు ఉండటం వల్ల ఏంటంటే ఈ యొక్క ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ అంటే అనుకోకుండా అనరాని మాట్లాడ అనాల్సి రావటం ఆ ఫ్లోలో, కాబట్టి దానివల్ల కింద మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. మరి వ్యాపారంలో ఎలా ఉంటుందంటే వ్యాపార విషయంలో కూడా బాగానే ఉంటుందండి, not so bad. కాకపోతే బుధుడి యొక్క స్థితి మారిన తర్వాత, బుధుడు సహజ వ్యాపార కారకుడు, ఆయన పదవ తారీఖు వరకు కూడా బలహీనంగా ఉన్నారు. కాబట్టి ఏంటంటే పదకొండు నుంచి బలంగా ఉంటారు. బలంగా అంటే ఇన్ the sense అంత అద్భుతంగా కుజుడింటో కాకపోయినా కేంద్రంలోకి వస్తారు కాబట్టి కొంతవరకు పర్వాలేదు. పదకొండవ తారీఖు నుంచి మాసాంతం వరకు కూడా బాగానే ఉంటుందని చెప్పాలండి. ఎందుకనంటే శుక్రుడు కూడా పంతొమ్మిది నుండి లాభస్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు కాబట్టి లాభం అనేది ఆర్జిస్తారు, ధనం అనేది వస్తుంది అని చెప్పవచ్చు. ఆర్థిక విషయాలు ఏ విధంగా ఉంటాయంటే ద్వితీయాధిపతి ద్వితీయంలోనే ఉన్నారండి. కాబట్టి ధనానికి కొదవ ఉండదు, డబ్బులు గ్యారంటీగా వస్తాయి. అదేవిధంగా ఈ యొక్క పంచమ దశమాధిపతి శుక్రుడు యోగకారకుడు ఐదులోకి వెళ్ళి పదకొండు చూస్తే ఇన్వెస్ట్మెంట్ ద్వారా లాభం, స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ ద్వారా లాభం కావచ్చు, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే వస్తుంది. తెలివితో చేసే పనులు, కొంతమంది కౌన్సిలర్స్ ఉంటారు, ఆ శుక్రుడు గురుడితో కలుస్తారండి. సో అలాంటి ద్వారా కూడా వీరికి డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా బాగానే ఉంటుంది. వెహికల్స్ పరంగా కావచ్చు, ఆటోమొబైల్ ఇండస్ట్రీ కావచ్చు, సుగంధ ద్రవ్యాలు, బట్టల షాపులు, బట్టలు, క్లాతింగ్, డిజైనింగ్ ఇలాంటి వారందరికీ కూడా ధనం ఈజీగా వస్తుంది అని చెప్పవచ్చు. మరి వివిధ మార్గాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. మరి వృత్తి సంబంధించిన విషయంలో చూస్తే దశమాధిపతి వీరికి శుక్రుడు అవుతారండి. శుక్రగ్రహం నాలుగులో ఉండి పద్దెనిమిది చూస్తూ ఉన్నారు. కాకపోతే ఈ యొక్క పద్నాలుగో తారీఖు వరకు కూడా అష్టమాధిపతి రవితో కలిసి ఉంటారు కాబట్టి పద్నాలుగు లోపల ఏమవుతుంది అని అంటే రవి is the boss కాబట్టి మీ యొక్క బాస్తో కావచ్చు, మీకంటే పై పొజిషన్లో ఉన్న వారితో కొంచెం జగడం లేకుండా మెయింటైన్ చేయండి. ఈగో క్లాసెస్కి వెళ్ళకూడదు. మీ యొక్క రాశాధిపతి అంటే మీరు శని కాబట్టి అష్టమాధిపతి ఇతరులు చతుర్థంలో ఉండటం వల్ల ఏంటంటే అక్కడ శని దృష్టి రవి మీద పడుతూ ఉంది కాబట్టి శని అంటే కర్మ చేసేవాళ్ళు, రవి బాస్ కాబట్టి బాస్ తోటి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. బట్ అదర్వైజ్ ప్రొఫెషన్లో మాత్రం చాలా బాగుంది, ఏమీ ఇబ్బంది లేదండి. ఇంకా చెప్పాలంటే పంతొమ్మిదవ తారీఖు నుండి ఎప్పుడైతే ఈ యొక్క శుక్రుడు పంచమ స్థానానికి వెళ్ళి లాభాన్ని చూస్తూ ఉంటారో ఉద్యోగం ద్వారా రావాల్సిన ఇంక్రిమెంట్ కావచ్చు, ధనం కావచ్చు, ప్రమోషన్ లాంటిది కావచ్చు, అందిపుచ్చుకునే అవకాశం చాలా బలంగా ఉంది. కాబట్టి ఎలాంటి డోకా లేదు. వృత్తి ద్వారా కూడా బాగుంది. ఎవరైతే వృత్తి విద్యా కోర్సులు కంప్లీట్ చేసి ఉంటారో అలాంటి వారు కూడా ఈ మాసంలో కొలువు దొరికే అవకాశం ఉంది. దానికి రూఢి ఏంటంటే ఆరవ స్థానాధిపతి బుధుడు కూడా పదకొండు నుంచి నాలుగవ స్థానానికి వచ్చి పదవ స్థానాన్ని వీక్షిస్తారు. ఆరు అంటే డైలీ సర్వీస్ కాబట్టి ఏంటంటే నాలుగవ స్థానం చూస్తూ ఉంటారు కాబట్టి డెఫినెట్గా మీరు వృత్తిని కూడా అందిపుచ్చుకునే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. ఇక్కడ వృత్తి చూసాము, వ్యాపారం చూసాము, ఇన్వెస్ట్మెంట్, సంతాన విషయంలో ఏ విధంగా ఉంటుంది. పన్నెండవ స్థానాధిపతి గురుగ్రహం ఐదవ స్థానానికి వెళ్తున్నారు, తొమ్మిది చూస్తూ ఉన్నారు. అంటే మీ యొక్క సంతానం higher education కోసం చేసే ప్రయత్నాలు, లేదంటే ఎవరైతే కనుక రెడీగా ఉండి ఉంటారో దూర ప్రాంతానికి వెళ్ళడానికి, అలాంటి వారు దూర ప్రాంతం వెళ్ళే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతూ ఉంది. ప్రొఫెషన్లో ఉన్నవారు ఏంటంటే వారికి మంచి వాహన యోగం కలుగుతుంది, లేదంటే ఇంట్లో గృహ రిపేర్లు కూడా జరిగే అవకాశం ఉంది. అష్టమ చతుర్థంలో ఉన్నారు కాబట్టి అనుకోని ఖర్చులు కుటుంబ పరంగా, ఇంటి పరంగా, రెనోవేషన్ పరంగా జరిగే అవకాశం ఉంది. శుక్రుడి యొక్క స్థితి చతుర్థంలో ఉంది కాబట్టి మంచి వాహన యోగం, లేదంటే ఏదైనా ప్రొఫెషన్లో ఉన్నవారు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఉన్నవారు, ఇలాంటి వారైనా సరే వారికి, లేదంటే కార్పొరేట్ రంగంలో ఉన్నవారికైనా సరే వారికి కూడా మంచి వాహన యోగం అనేది కనపడుతూ ఉందండి. ఏదేమైనా శుభ ఫలితాలు అధికంగా ఉన్నాయి. కాకపోతే అష్టమాధిపతి రవి పద్నాలుగు వరకు చతుర్థంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే పద్నాలుగవ తారీఖు వరకు కూడా మదర్ health విషయంలో కాస్త జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా వాహన ప్రయాణాలు చేస్తున్న వారు కూడా జాగ్రత్త. మరికొంతమంది ఏంటంటే ప్రయాణాల్లో విలువైన వస్తువులు మర్చిపోవటమో కోల్పోవడమో జరుగుతుంది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ యొక్క ఆరవ స్థానాధిపతి బుధుడు తృతీయంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే చేతిలో ఏదైనా విలువైన వస్తువు జారవిచ్చుకోవటమో, లేదంటే నైబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, ఇలాంటి వారితో చుట్టుపక్కల ప్రాంతంలో ఇంటి దగ్గర కావచ్చు, వర్క్లో వర్క్ ప్లేస్లో కావచ్చు, కొంత జగడం, మాట పట్టింపులు, చిన్న చిన్న ఏదైనా ఒక టాపిక్ మీద రేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో అనవసరమైన విషయాల ముందు టాపిక్స్ మీద ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే యోగకారకుడు శుక్రుడు చతుర్థంలో ఉన్నారు, దశమాన్ని చూస్తున్నారు, తర్వాత లాభానికి వస్తారు. మీ ఫోకస్ అంతా మీ డెవలప్మెంట్, మీ విద్య, మీ higher education మీద ఇంకా ఈ మాసంలో పెట్టుకోగలిగితే మాత్రం డెఫినెట్గా it is going to be good. So గురువు యొక్క దృష్టి తొమ్మిదవ స్థానంలో ఉన్న కేతు మీద ఉంది కాబట్టి ఏదైనా ఆధ్యాత్మిక ప్రయాణాలు కావచ్చు, టెంపుల్స్ కానీ విజిట్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. ఈ యొక్క గురు దృష్టి పదకొండవ స్థానం మీద ఉంది కాబట్టి లాభం కోసం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ లాంటివి కూడా చేసే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి health విషయంలో చూసుకుంటే ఈ మాసంలో ఆరోగ్యపరంగా పెద్దగా ఇబ్బందులు ఏమి కనబడట్లేదండి. కాకపోతే మూడవ స్థానంలో కుజరాహుల యొక్క స్థితి ఉంది కాబట్టి థర్డ్ హౌస్ అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ లాంటిది ఇండికేట్ చేస్తుంది. సో మైండ్ కూడా ఇండికేట్ చేస్తుంది. కాబట్టి ఏంటంటే కుజరాహులు రక్తదోషం అంటే ఏదైనా బీపీ ఫ్లక్చుయేషన్స్ కావచ్చు, చికాకులు ఇలాంటివి ఉన్న వాళ్ళకి కొంత జాగ్రత్త తీసుకోవాలి. రక్తదోషం అంటే బీపీ లాంటివి, otherwise it is good. So remedies పరంగా తీసుకుంటే ఏంటంటే ముఖ్యంగా కుజరాహుల యొక్క స్థితి తృతీయ స్థానంలో ఉంది కాబట్టి ప్రయాణాల్లో కావచ్చు, సిబ్లింగ్స్ విషయంలో కావచ్చు, ఏదైనా విదేశాల విషయాల్లో అడ్డంకులు తొలగడానికి కోసం ఏంటంటే కుజరాహులకు సంబంధించి కాలభైరవ అష్టకం పఠనం చేయటం, అదేవిధంగా దుర్గా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం కూడా మంచి ఫలితం ఇస్తుంది. అష్టమాధిపతి రవి బలంగా ఉన్న చతుర్థంలో అష్టమాధిపత్యం వహించారు కాబట్టి ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, ఆదిత్య హృదయ పఠనం చేయటం, ఆదివారం పూట గోధుమతో చేసిన వంటలు కానీ, పిండి వంటలు కానీ, రొట్టెలు కానీ దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.